లార్డ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూసుకుందాం. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు మోసపోయినట్లుగా కనబడుతుంది. మరి లాబాను యాకోబు యొక్క మామ మరి యాకోబును మోసం చేసినాడు. చిన్న కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. మోసగాడైన యాకోబుకు మోసమే ఎదురైంది అన్నట్లుగా కనబడుతుంది కదండి. ఎందుకు యాకోబుకి పరిస్థితి ఏర్పడిందంటే, యాకోబు దేవుని వైపు చూడాల్సిన వ్యక్తి మరి ప్రేమలో పడి ఆ మైకంలో పడి రాహేలు కోసము పనిచేస్తా ఉన్నాడు. దేవుని కోసం జీవించాల్సిన వ్యక్తి ప్రేమ మైకంలో ఒక స్త్రీ కోసం జీవిస్తా ఉన్నాడు. అందుకనే తన జీవితంలో తాను అనుకున్నది జరగక ఇబ్బంది పాలైనాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు మోసగానివా ఉన్నావా? చెడు వ్యసనాల్లో ఉన్నావా? తప్పుడు పనులు చేస్తా ఉన్నావా? నీవు మారాలి. మారితే దేవుడు నీకు మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి దూర ప్రాంతం వెళ్ళిపోయినాడు. ఏమండి, మరి లాబాను తన మామ దగ్గర నివాసం ఉంటా ఉన్నాడు. మరి ఉట్టిగానే ఎందుకు పని చేయాలి, మరి ఏదన్నా నీకు నేను ఇస్తాను అని లాబాను అంటే, అయ్యా నాకు ఏమొద్దు, నీ కుమార్తెనిచ్చి వివాహం చెయ్యి, చిన్న కుమార్తె అందంగా ఉంది, రాహేలు నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నప్పుడు మరి ఏడు సంవత్సరాలు కొలువు చేయాల్సి వచ్చింది. ఏడు సంవత్సరాలు కూడా ఆయనకు ఏడు రోజుల్లాగా ఉంది. ఎందుకంటే రాహేలుతో ప్రేమలో ఉన్నాడు కాబట్టి ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలన్న ఉద్దేశంతో చక్కగా ఏడు సంవత్సరాలు పనిచేసినాడు. మరి తన దృష్టి అంతా రాహేలు మీదనే ఉంది. లేయా జబుకల దాగా ఉంది, ఆమెను ఇష్టపడలేదు. ఆయన రాహేలునే ప్రేమించినాడు. ఆమె కోసం ఏడు సంవత్సరాలు పనిచేసినాడు. తన జీవితాన్ని మొత్తము అక్కడ పెట్టేసినాడు. ప్రభు కోసం జీవించాల్సిన వ్యక్తి మరి వస్తువుల కోసము, డబ్బు కోసము, స్త్రీల కోసం జీవించడము చాలా తప్పు. నీవు దేవుని కోసం జీవిస్తే నీకు కావలసిన అన్ని ప్రభువే ఇస్తాడు. ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, తర్వాత ఆయన అవన్నీ కూడా ఇస్తాడు అని ప్రభు చెప్తా ఉన్నాడు. నీ దృష్టి దేవుని వైపు ఉండాలి, దేవుని చిత్తం వైపు ఉండాలి, ఆయన దర్శనం వైపు ఉండాలి. హల్లెలూయా. లోకాశలు, లోక కోరికలతో కొట్టుకొని పోవద్దు. యాకోబు అలాగనే జీవిస్తా ఉన్నాడు. అయితే మరి లాబాను ఒక పన్నాగం బన్ని చిన్న కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. మరి రాత్రంతా అయిపోయింది. ఉదయం లేచినప్పుడు ఇదేంది, పెద్ద కుమార్తె ఉంది, లేయా ఉందేంది, ఈమె నేను చిన్న కుమార్తె అనుకున్నానే, రాత్రి వివాహం జరిగింది ఈవినింగ్ టైంలో, అతనికి తెలియదు ఎవరో, మోసపోయినాడు. అప్పుడు లాబాన్ అన్నాడు, మరి నేను పెద్ద కుమార్తెకు అవ్వకుండా చిన్న కుమార్తెకి ఎట్లిస్తారని. లా యాకోబు అన్నాడు, అయ్యా ఇది మోసమేనండి, మోసం చేసినావు నాకంటే, మా ఇది మోసం కాదు, నువ్వు మోసం చేసేది, మేము మోసం చేయలేదు, మా ప్రాంతంలో ఇలాగే ఉంటుంది, పెద్ద కుమార్తెకి వివాహమైన కానీ చిన్న కుమార్తెకి ఇస్తారు, మరి చిన్న కుమార్తె కోసం ఇంకొక ఏడు సంవత్సరాలు పనిచేయి, అప్పుడు నీకు ఇస్తామన్నాడు. హల్లెలూయా. నిజంగానే యాకోబు మోసపోయినట్లుగా కనబడతా ఉంది కదండి. మరి ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది, ఎందుకు ఇట్లా నా లైఫ్ అయింది అని అనుకునే లోపటనే ఆయన జీవితం అంతా కూడా మరి దేవుడు ఒక మలుపు మలుస్తున్నాడు, ఆయనను రూపాంతరపరుస్తున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. యాకోబు నీ జీవితంలో కొన్ని శ్రమలు కష్టాలు వచ్చిన మాట నిజమే, మరి మామ లాబానే అతన్ని మోసం చేసిన మాట నిజమే, కానీ దేవుడు అవన్నీ కూడా యాకోబుకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మార్చినాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా మోసం జరిగిందేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, అవన్నీ దేవుడు నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు. హల్లెలూయా. తొందరపడొద్దు, టెన్షన్ పడొద్దు, మళ్ళీ ఓర్పు సహనం కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏదన్నా విషయంలో మోసపోయినారేమో, ఏదన్నా కష్టంలో బాధంలో మరి కృంగిపోయినారేమో, మీరు వారిని లేవనెత్తండి, సహాయం చేయండి, బలమును శక్తినివ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఐశ్వర్యం ఇవ్వండి. వారి జీవితంలో ఒక శుభకార్యం, ఒక ఆశీర్వాదకరము కార్యము వారి జీవితాల్లో జరిగించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు ఫోన్ చేసి తెలియజేయండి. మీరు ప్రతిరోజు జరిగే ఫోన్ కాన్ఫరెన్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా అవసరతలు ఉంటే ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీరు ఒకవేళ దేవుడు ప్రేరేపిస్తే మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మా నంబర్కి పంపించవచ్చు. కింద కనిపిస్తున్న నంబర్కు మా number double eight zero one eight double two triple seven. మరి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.